అదేంటో కానండి, పక్కనున్న షాప్కి వెళ్ళి 10 రూపాయలు పటికి బెల్లం తెమ్మంటే పైకి కిందకి 10 సార్లు ఆలోచిస్తారండి మా పిసినారి పతి గారు. అలాంటిది Prawns అన్న పదం పెదాలు దాటకుండానే పరిగెత్తుకుంటూ వెళ్ళి పావు కేజీ Prawns పట్టుకుని వచ్చారండి. అందుకే 10 సెకండ్లు కూడా లేట్ చేయకుండా పర్ఫెక్ట్ గా Prawns పులావ్ చేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ ఓరసలు తాగి ఓపిగ్గా కూర్చుని ఈ రొయ్యలకున్న తల, తోక, తోలు, తొక్క అన్ని తీసేయాలండి. ఆ తర్వాత ఆ గిన్నెలో వాటర్ తీసుకుని అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు కలిపితే టేస్టీ కాఫీ అన్నట్టు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు నీ స్మెల్ పోయే వరకు ఓ 4-5 సార్లు కడిగేసుకోండి. రొయ్య ఈ సైజులో దట్టంగా కనిపించింది అనుకోండి, దవడ కిందేసి దండయాత్ర చేయడానికి భలే ఉంటదండి. ఇప్పుడు కడుక్కున్న రొయ్యల్ని పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ సరుకులు వేసుకోవాలండి. మంట మాత్రం సిమ్ లోనే ఉండాలండోయ్. ఈ బిర్యానీ సరుకుల్ని కాసేపు ఫ్రై చేస్తే మనకి సువాసన పరిమళం వెదజల్లుతుందండి. ఆ స్మెల్ ని ఆస్వాదించిన తర్వాత ఒక ఉల్లిపాయ తీసుకుని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని కళ్ళకు పెట్టుకుని కాటుకలాగా నల్లగా కాకుండా లిప్స్ వేసుకుని లిప్స్టిక్ లాగా ఎర్రగా వేయించుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఓపిగ్గా క్లీన్ చేసి ఓ పక్కకు పెట్టుకున్న పచ్చిరొయ్యలను పట్టుకొచ్చి దీంట్లో వేసేయాలి. అక్కేంటి కొంచెం డిఫరెంట్ గా వేస్తుంది, మనం కూడా అలాగే వేయాలా అన్న డౌట్ మీకు రావడం సహజం. నేను ఏదో ఎక్స్పెక్ట్ చేసి వీడియో తీస్తే అది రియాలిటీలో ఏదో వచ్చిందండి. ఇప్పుడు ఆ పచ్చిరొయ్యల్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకుని మూత పెట్టి సిమ్ లో పెట్టుకుని మగ్గించుకోవాలి. సరిగ్గా ఓ పావు గంట రీల్స్ చూసి పడి పడి నవ్వుకుని వచ్చారంటే పచ్చిరొయ్యల్లో వాటర్ ఊరి వాటర్ అంతా ఇంకిపోయి ఇలా దగ్గరకు వస్తాయండి. ఇప్పుడు ఈ Prawns ని సింగిల్ గా ఏం వదిలేస్తాంలే గానీ కొన్ని పాత్రలని ప్రవేశపెట్టి Prawns కి పరిచయం చేద్దామండి. కొంచెం పచ్చి బఠానీ, ఒక టమాటో, ఒక బంగాళదుంపని కట్ చేసి వేసుకోండి. దీంట్లోకి పచ్చిమిర్చి అనే పాత్రను కూడా ప్రవేశపెట్టాలండోయ్. మా పచ్చిమిర్చికి ఘాటు ఎక్కువైపోయి గోప గుయ్యమంటుందని ఒకటే వేసాను. ఇప్పుడు సింగిల్ గా ఉన్న ఈ వెజిటేబుల్స్ అన్ని మింగిల్ అవ్వడానికి ఒకసారి మంచిగా మిక్స్ చేసేసి పరిచయం చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ప్రైవసీ కోసం మూత పెట్టేయండి. ఇప్పుడు 2 నిమిషాలు ఆగి మూత తీసి అన్నిటిని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి ఇవన్నీ వేసేసి మళ్ళీ మింగిల్ చేయడానికి మిక్స్ చేసేయండి. ఇప్పుడు దీంట్లోకి అరకప్పు పెరుగు, కొంచెం నిమ్మరసం, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వీటన్నిటిని వేసేసి మళ్ళీ మంచిగా ఒకసారి మింగిల్ చేసేసి మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి. ఇది మంచిగా మగ్గిపోయి ఆయిల్ పైకి తేలిన తర్వాత గంట సేపు నానబెట్టి పక్కన పెట్టుకున్న బాస్మతి రైస్ ని ఒక గ్లాస్ వేస్తున్నానండి. ఇది ఓన్లీ 2 మెంబర్స్ కి మాత్రమేనండోయ్. రైస్ వేసేసుకున్న తర్వాత ఒకసారి మసాలాతో మంచిగా మిక్స్ చేసేసి ఒక గ్లాస్ బాస్మతి రైస్ కి 1.5 గ్లాసు వాటర్ అయితే కరెక్ట్ గా ఉడికిపోతుందండి. వాటర్ వేసేసాక మూత పెట్టేసి బిర్యానీని లో ఫ్లేమ్ లో మగ్గించుకోవాలి. అన్నట్టు చెప్పడం మర్చిపోయినండోయ్, అడగ్గానే అన్ని తెచ్చేసిన పతిగారికి ఈ డైలాగ్ ని డెడికేట్ చేస్తున్నానండి. బావా, అడగగానే Prawns తెచ్చావు, అడగకుండానే బిర్యానీ రైస్ కూడా తెచ్చావు. ఫ్లేవర్స్ కోసం బిర్యానీ సరుకులు తెచ్చావు, కలర్ఫుల్ గా కనిపించడానికి కూరగాయలు తెచ్చావు, పర్ఫెక్ట్ గా ఉంటదని పుదీనా తెచ్చావు, గార్నిష్ కోసం కొత్తిమీర కూడా తెచ్చావు. బావా, బిర్యానీ ఉడికే వరకు పక్క నుండి కంపెనీ ఇచ్చావు, ఈ డైలాగ్ వీడియోలో చెప్పడానికి పర్మిషన్ కూడా ఇచ్చావు. అందుకే నువ్వు నాకు నచ్చావు. కానీ ఎందుకయ్యా చేసిన బిర్యానీ పక్కింటి పంకజంకి ఇచ్చావు? ఏమండోయ్, డైలాగ్ ఎలాగుందో కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను మీతో ఇలా కబుర్లు చెప్పేలోపు Prawns పులావ్ అయితే పర్ఫెక్ట్ గా కుక్ అయిపోయిందండి. ఏమండోయ్, ఇంతకీ వీడియోకి లైక్ కొట్టారా, మర్చిపోయారా? Prawns పులావ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. సరే గాని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.